బ్రతుకు చీకటి కాకూడదని ఆశపడి ఆస్పత్రి మెట్లెక్కిన ఆ వృద్ధుడికి వైద్యం మరింత శాశ్వతమైన చీకటిని మిగిల్చింది. గుంటూరు జిల్లా పాతరెడ్డిపాలెం గ్రామానికి చెందిన మన్నవ వెంకటేశ్వర్లు 6 నెలల క్రితం గుంటూరు కొత్తపేటలోని అగర్వాల్ హాస్పిటల్లో కంటి ఆపరేషన్ చేయించుకున్నారు. కానీ ఆపరేషన్ ఆయన జీవితంలో విషాదాన్ని నింపింది. 2025 జనవరిలో డాక్టర్ తుమ్మల వెంకట సులోచన పర్యవేక్షణలో ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కొద్ది నెలలకే వెంకటేశ్వర్లు కంటిచూపు క్రమంగా మసకబారడం మొదలైంది. ఆయన హృదయం ఆందోళనతో కొట్టుకుంటూనే చూపు పోతోంది అని డాక్టర్కి మొరపెట్టుకున్నారు. కానీ వైద్యురాలు ఆయన్ని కేవలం ఐ డ్రాప్స్తో సరిపెట్టారు. కొన్నాళ్లకే ఆ కళ్ల ముందు ప్రపంచం పూర్తిగా కనుమరుగై వెంకటేశ్వర్లు జీవితంలో శాశ్వత అంధకారం అలముకుంది. నాకు చూపు పోయింది, కంటి చూపు పూర్తిగా కనపట్టం లేదు అని డాక్టర్ని వేడుకుంటే ఆమె నిర్లక్ష్యంగా వ్యవహరించింది. వేరే ఆసుపత్రికి వెళ్తే ఇక ఏమీ చేయలేము అని తేల్చి చెప్పారు.
నా పేరు మన్న వెంకటేశ్వర్లు, పాతరెడ్డిపాలెం గ్రామం. నేను జనవరి 2వ తారీఖున అగర్వాల్ ఐ హాస్పిటల్ కొత్తపేట నందు ఎడమ కంటికి శుక్లం ఆపరేషన్ చేయించుకున్నాను. జూన్ నెల బాగానే కనపడింది. జులై నుంచి నా కంటి చూపు మసక మసకగా ఉంది. మసకగా ఉందని నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళా. వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నామని చెప్పి చుక్కల మందు ఇచ్చి పంపిస్తూ ఉన్నారు. అలా అక్టోబర్ దాకా వెళ్తానే ఉన్నాను, వాళ్ళు చుక్కల మందు ఇస్తూనే ఉన్నారు. కానీ నా కంటి చూపు ఏమాత్రం మెరుగుపడలేదు, పూర్తిగా కంటి చూపు పోయింది. అప్పుడు నేను గట్టిగా అడిగితే మాకు సంబంధం లేదు, నువ్వు బయటకు పో అన్నారు. మరి నాకు గత్యంతరం లేని పరిస్థితులు వేరే హాస్పిటల్కి వెళ్ళి ఆ కన్ను మళ్ళీ పరీక్ష చేయించుకొని ఒక 5 రోజుల పాటు ఏందని అడిగితే, నువ్వు కనుక ఇన్ టైంలో అదే జులై నెలలో నీకు మసక మసకగా ఉన్నప్పుడు వచ్చి ఉన్నడితే నీ కన్నును మేము ఏదో విధంగా చూపు తెప్పించేవాళ్ళం. ఇప్పుడు మీరు లేట్ అయినందుకు మేము చూపు తెప్పిలేము. కాకపోతే కంటి వాపుకి, నరం వాపుకి కన్ను ఇబ్బంది లేకుండా, నొప్పి లేకుండా మెడిసిన్స్ వరకే ఇస్తామని మెడిసిన్ ఇచ్చి పంపించారు. కాబట్టి అగర్వాల్ హాస్పిటల్ మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను గ్రీవెన్స్లో కలెక్టర్ గారిని కోరటం అయింది.
దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన వెంకటేశ్వర్లు డాక్టర్ సులోచనను తిరిగి సంప్రదించి తన గోడు వెళ్లబోసుకున్నారు. కానీ ఆ డాక్టర్ స్పందన ఆయన గుండెను ముక్కలు చేసింది. నేనేమీ చేయలేను, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అంటూ మానవత్వం లేకుండా మాట్లాడారని ఆ వృద్ధుడు కన్నీటితో తెలిపారు. 6 నెలల నుంచి పనిలేక అంధత్వం కారణంగా జీవనాధారం కోల్పోయి రోడ్డున పడ్డానని కన్నీటితో కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్లో అర్జీ పెట్టుకున్నారు. తప్పు చేసిన డాక్టర్పై కఠిన చర్యలు తీసుకుని తన అంధకార జీవితానికి న్యాయం చేయాలని వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
నేను సుమారుగా 1,00,000 రూపాయల వరకు నా సొంత డబ్బులు ఇచ్చి ఆపరేషన్ చేయించుకున్నానండి. దానికి నాకు రసీదులు కూడా ఏమీ లేదు వాళ్ళు. అది అన్నారు. 6 నెలల పాటు కంటి సమస్య ఏమీ లేదు, బాగానే ఉంది. జులైలో కొంచెం మసగ్గా ఉందని వెళ్ళా. అప్పటి నుంచి వాళ్ళు ఏమాత్రం నాకు ట్రీట్మెంట్ చేసినా నా కన్ను విజన్ పోయేది కాదు, అంటే చూపు పోయేది కాదు. వాళ్ళు అశ్రద్ధ చేశారు. వైద్యం నీకు తెలుసా నాకు తెలుసా, డాక్టర్ నువ్వా నేనా అందామా. మనం పేషెంట్లు యాజ్ ఏ పేషెంట్లకి మనమే మాట్లాడలేము, వాళ్ళు ఏ చేస్తే అది తినాలా. అక్టోబర్లో నేను సాహసం చేసి గట్టిగా అడిగా, ఏందండి నా కన్ను ఇలా అయిపోతుంది మీరు పట్టించుకోరు ఏంటంటే, గెట్అవుట్ my office అందామా. నువ్వా డాక్టరా నేనా అంది. తుమ్మల వెంకట సులోచన అండి, గ్లుకోమా డాక్టరు, నీటి కాసుల డాక్టర్ ఆమె. సరే అని వేరే డాక్టర్ వాళ్ళ దాంట్లో ఉంది, ఆమె దగ్గరికి వెళ్ళే సలహాకి. ఆమె మంగళవారం గురువారం వస్తారు, ఆమె సలహా ఇచ్చారు, మీకు ఇక్కడ చికిత్స కాదండి వేరే హాస్పిటల్కి వెళ్ళండి చెప్పారు. అక్కడికి వెళ్ళాను. అయినా వాళ్ళు నీకు కంటి చూపు రాదు అని తేల్చి చెప్పేశారు. నేను ఎంతకాలం ఉండా కన్ను వాపు లేకుండా కన్ను నొప్పి లేకుండా బతకటమే కానీ చూపు అనేది రాదు అని వాళ్ళు కరాఖండిగా చెప్పారు. అది నాకు న్యాయం కోసమని నేను గ్రీవెన్స్కి వచ్చాను. కలెక్టర్ గారికి నా సమస్య అంతా విన్నవించుకున్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.